మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకున్న అధ్యక్ష ముఖ్యంగా చొప్పదండి నియోజకవర్గంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటు తెలంగాణ ప్రజలందరూ ఎంతో ఇష్టదైవంగా కొలిచే కొండగట్టు దేవాలయానికి అదేవిధంగా పక్కనున్న నల్లగొండ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించమని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్న అధ్యక్ష గతంలో ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు గత సంవత్సరం కొండగట్టు దేవాలయానికి వచ్చి వంద కోట్లు నిధులు ప్రకటిస్తున్నారని అని చెప్పి కనీసం ఒక్క రూపాయి కూడా దేవస్థాన అభివృద్ధికి కేటాయించిన అధ్యక్ష ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో కొండగట్టు దేవాలయానికి నిధులు కేటాయించాలని మీ ద్వారా నేను కోరుతున్నాను అధ్యక్ష అంతేకాకుండా చొప్పదండి నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఎన్నో ఎన్ల చిరకాల వాంచైనటువంటి లెదర్ పార్క్ నిర్మాణానికి అక్కడ చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్న అధ్యక్ష చొప్పదండి నియోజకవర్గం పూర్తిగా మెట్ట ప్రాంతం అక్కడ వరద కాల్వ ఎస్ఆర్ఎస్పి కెనాల్ కాళేశ్వరం ఎల్లంపల్లి ప్రాజెక్ట్ బైప్ లైన్లకు సంబంధించి చొప్పదండి నియోజకవర్గ రైతాంగం ఎన్నో విలువైన భూములు కోల్పోయినరు అయినా కూడా అక్కడ సాగునీటికి చాలా ఇబ్బంది ఉంది అధ్యక్ష వరద కాలువకు సంబంధించి దాని మీద దూములు నిర్మించి చెప్పదండి నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయమని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష అంతేకాకుండా నారాయణపూర్ సంబంధించి నారాయణపూర్ రిజర్వాయర్కి సంబంధించి కుడికాల్వ ఎడమ కాల్వ నిర్మాణాలు రెండు వేల పద్నాలుగుకు ముందే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలోనే తొంభై శాతం పనులు పూర్తయిన అధ్యక్ష పది సంవత్సరాలు గత ప్రభుత్వంకు అవకాశం ఇచ్చినప్పటికీ కూడా కేవలం పది శాతం పనులు కూడా పూర్తి అయ్యలేదు అధ్యక్ష ఈసారి మీరు ఖచ్చితంగా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను కుడి ఎడమ కాలువ నిర్మాణం పూర్తి చేయవసి చొప్పదండి నియోజకవర్గాన్ని సాగునీరు అందించాలని చెప్పి నేను కోరుతున్నాను అధ్యక్ష అదేవిధంగా కొడిమేళ మండలం సంబంధించి పోతారం చెరువు సంబంధించి ఆనకట్ట ఎత్తు పెంచమని కూడా మీ ద్వారా నేను కోరుతున్నాను అధ్యక్ష ముఖ్యంగా మిడ్మానేర్ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ లాంటి దానికి గుండెకాయ లాంటిది గతంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు మా గౌరవ మంత్రులు పెద్దలు శ్రీధర్ బాబు గారు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు పెద్దలు జీవన్ రెడ్డి గారు అనేక సార్లు వారి సమస్యలను విన్నారు ఆ సమస్యల పరిష్కారం కోసం మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను అధ్యక్ష అదేవిధంగా గతంలో కురిసినటువంటి గత సంవత్సరం కురిసినటువంటి భారీ వర్షాలకు చొప్పద నియోజకవర్గంలో రోడ్లు బ్రిడ్జ్లు కల్వర్టులు చెక్ డ్యాంలు పూర్తిగా కొట్టుకపోయిన అధ్యక్ష ఈ వర్షాకాలం ప్రారంభం కాకముందే వాటన్నిటిని కూడా మరమ్మతులు చేయించవలసిందిగా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష అంతేకాకుండా చొప్పదండి నియోజకవర్గంలో ఒక డిగ్రీ కాలేజ్ కూడా లేదా అధ్యక్ష గంగాధర మండల కేంద్రంలో డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేసుకున్నట్టుంటే ఎంతోమంది విద్యార్థులకు అది చాలా సౌకర్యంగా ఉంటుంది మరి ముఖ్యంగా బాలికలకైతే మరింత సౌకర్యం ఉంటుంది ఒక చొప్పదండి నియోజకవర్గమే కాకుండా పక్కనున్న ధర్మపురి నియోజకవర్గం అనేక మండలకు గంగాధర కేంద్రంగా ఉంటుంది దయచేసి అక్కడ డిగ్రీ కాలేజ్ మంజూరు చేయించవలసిందిగా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కోరుతున్న అధ్యక్ష నాకు ఈ అవకాశం కల్పించిన మీకు మరొకసారి కృతజ్ఞతలు అధ్యక్ష